హలో అందరికీ, welcome to another video. So ఈ వీడియో ఏంటో మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసేసి ఉంటారు. సో వెరీ ఇంపార్టెంట్ వీడియో అనమాట. యాక్చువల్లీ నా సబ్జెక్ట్ అసలు ఇది కానే కాదు. నేను యూట్యూబ్ వీడియోలో ఇలాంటివి పెట్టాలి ఇది అసలు ఏం అనుకోలేదు. బట్ ఇలాంటి వీడియోస్ చేస్తే డెఫినెట్లీ మీకు యూజ్ అవుతుంది, హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో చూసారు కదా తమ్నేల్లో మీరు స్కామ్ అని పెద్ద వర్డే మనకి చాలా భయం వేస్తూ ఉంటుంది. సో అదనమాట, దాని గురించి ఈ వీడియో. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే just subscribe.
Fifty subscribe subscribe.
Okay, so వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ ఏవైనా ఉంటే మీకు అలా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. సో యా, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో అసలు ఏమైంది అంటే మీకు అందరికీ తెలుసు నేను ఒక మేకప్ ఆర్టిస్ట్ అని చెప్పి. సో నాకు ఏవైనా ఆర్డర్స్ బుక్ చేసుకోవాలి అంటే మోస్ట్లీ నన్నైతే ఇన్స్టాగ్రామ్లోనే మెసేజ్ చేస్తారు, కాంటాక్ట్ అవుతారు. లేదు అంటే మీరు నా వాట్సాప్ కూడా చేస్తారనమాట. చాలా తక్కువ మంది వాట్సాప్ చేస్తారు, మోస్ట్లీ అందరూ ఇన్స్టాగ్రామ్లోనే నాకు మెసేజ్ చేస్తారు. సో ఏంటి అంటే నాకు ఒక వన్ వీక్ ముందు వచ్చేసి ఒక మెసేజ్ అయితే వచ్చిందనమాట. లైక్ ఏంటి అంటే ఇక్కడ పెడతాను చూడండి, యా ఇక్కడ పెడతాను. సో ఈ నంబర్ నుండి నాకైతే మెసేజ్ వచ్చింది. అదేంటి అంటే సో నా పేజ్ నాకు పంపి ట్వంటీ మే బుకింగ్ అవైలబుల్ అని అడిగారనమాట. సో నేమ్ వచ్చేసి రియా జైన్ అని ఉండే. April twenty eighth last date అనమాట ఇంకా వెడ్డింగ్ సీజన్కి. సో వీళ్ళు వచ్చేసి ట్వంటీ మే బుకింగ్ అవైలబుల్ ఉన్నారా అని అడిగారు. సో నేనేమనుకున్నాను అంటే ఓకే ఏదైనా ముస్లిమ్సా లేదంటే ఇంకేమైనా ఉంటాయి కదా, నార్త్ ఇండియన్స్ ఎవరైనా ఉంటారు కదా, సో వాళ్ళ ఈవెంట్స్ ఏవైనా ఉన్నాయేమో అని అనుకొని నేను ఓకే అని చెప్పి మే బుకింగ్స్ అవైలబుల్ ఉన్నాయా, అదే ట్వంటీ మే బుకింగ్స్ అవైలబుల్ అని చెప్పి క్వశ్చన్ మార్క్ పెట్టారు. వేర్ are you from అన్మాత్ అని అడిగారనమాట. నా పేజ్ నాకే పంపించి నార్మల్గా ఇట్లా అడుగుతూ ఉంటారనమాట. లైక్ మన పేజ్ మనకు స్క్రీన్ షాట్ పెట్టి ఇది మీరేనా అని. సో అలా అడిగి నన్నైతే ఇలా అడుగుతారు, నార్మల్గా కూడా అడుగుతారు. సో ఎవరైనా బుకింగ్ చేసుకోవాలి అంటే కూడా ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. సో అవైలబుల్ అని చెప్పాను, ఎందుకంటే నాకు ట్వంటీ ఎయిత్ ఏప్రిల్కి అన్ని ఈవెంట్స్ అయిపోయాయి, నాకు అదే లాస్ట్ డేట్ అనమాట. నా ఈ సీజన్లో నాకు అదే లాస్ట్ డేట్, బుకింగ్స్ అన్నీ ఆ రోజుతో అయిపోయాయి. సో ఆ రోజుతో అయిపోయాయి కదా, ఇక మేలో నేను ఖాళీగానే ఉన్నాను అని చెప్పి యా అవైలబుల్. మీకు మొత్తం స్క్రీన్ షాట్స్ అన్నీ ఇక్కడ వస్తూ ఉంటాయి చూడండి, చాటింగ్.
సో యా యా అవైలబుల్ అని చెప్పాను. May I know the occasion and place please. నేను బేసిక్గా అడిగేది ఏంటి అంటే వాళ్ళకి ప్రైజింగ్ చెప్పాలన్నా ఏం చెప్పాలన్నా కూడా నేను అడిగే మెయిన్ థింగ్ ఏంటి అంటే అకేషన్ ఏంటి, ఇంకా ప్లేస్ ఎక్కడ, ఆ రెండు తెలుసు తెలియాలి కదా అని చెప్పి నేను అవి పక్కా అడుగుతానమాట స్టార్టింగ్లో. సో అడిగితే వాళ్ళు వచ్చేసి ఫుల్ డీటెయిల్స్ పెట్టి, నాకు తెలిసి అందరికీ ఇదే ఫార్వర్డ్ చేస్తారనుకుంటా. సో ఇలా పెట్టారనమాట. నేమ్ వచ్చేసి రియా జైన్, ఇంకా రెడీ టైం వచ్చేసి సిక్స్ పిఎం అని పెట్టారు. డేట్ వచ్చేసి twenty May. Bridal makeup fees కూడా అడిగారు, ఇంకా ఫర్ వెడ్డింగ్ అని చెప్పారనమాట. Bridal makeup for fee, sorry bridal makeup fees అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ పెట్టి పెట్టారు. సో నేను వచ్చేసి నేను నా మొత్తం ఇంటెన్షన్ ఏంటి అంటే నేను ఇంత చార్జ్ చేయడానికి కూడా రీజన్, సో ఎవరైనా నార్త్ ఇండియన్స్ ఎవరైనా ఉంటారు కదా, సో వాళ్ళ వెడ్డింగ్స్ డేట్స్ నాకు అంత ఐడియా ఉండదు, రేర్గా వస్తాయి అన్నమాట నాకు నార్త్ ఇండియన్స్. లైక్ సీజన్లో ఒక రెండు మూడు అట్లా తగులుతూ ఉంటాయి అంతే. సో మోస్ట్లీ ఈ సౌత్ ఇండియన్వి, ముస్లింవి వీళ్ళవే చేస్తాను కాబట్టి నాకు వీ నాకు వీళ్ళవి కొంచెం ఏదో కొంచెం టచ్ ఉంది, ఎప్పుడు ముహూర్తాలు ఉంటాయి అని చెప్పి నేను డేట్స్ అవి చూసుకుంటూ ఉంటాను క్యాలెండర్లో. కానీ నార్మల్గా నాకు ఈ నార్త్ ఇండియన్స్ అసలు ఐడియా లేదు. మేబీ ఆడ జైన్ అని ఉంది కదా, మేబీ నార్త్ ఇండియన్ ఏమో అని చెప్పి నేను అనుకున్నాను అనమాట. లైక్ ప్లేస్ అడిగాను నేను, మీకు మొత్తం చాటింగ్ ఇక్కడ వస్తూ ఉంటారు వస్తూ ఉంటుంది, మీరు క్లియర్గా చూడండి మీకు తెలుస్తుంది. సో నేను వచ్చేసి ప్లేస్ అడిగాను. సో నేను ఈ ఒక ముందు రోజు వాళ్ళు అడిగిన నెక్స్ట్ మినిటే నేను మెసేజ్ చేశాను అనమాట. లైక్ వాళ్ళు త్రీ ఎయిట్కి చేశారు, నేను త్రీ నైన్కి రిప్లై ఇచ్చాను ప్లేస్ ప్లీజ్ అని చెప్పి. నెక్స్ట్ డే మళ్ళీ టెన్ థర్టీ ఫైవ్కి అట్లా వచ్చేసి బ్రైడల్ మేకప్ ఫీజ్ అని చెప్పి క్వశ్చన్ మార్క్ పెట్టారు. సో అదేంటి నాకు ప్లేస్ తెలియాలి కదా ఎక్కడ ఏంటి అని. సో నేను ప్లేస్ అడిగితే వాళ్ళు ప్రైస్ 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 ఇదే చెప్తూ ఉన్నారు. సో నేను బ్రైడల్ మేకప్ ఎంత నుండి స్టార్ట్ అవుతుంది అని చెప్పి వాళ్ళకి పెట్టాను. సో వాళ్ళు పెడుతూనే వాళ్ళు డన్ అని పెట్టారనమాట. లైక్ ఏం అడగలేదు, ఎంత తీసుకుంటారు, దేనికి ఎంత తీసుకుంటారు, దేనికి అసలు ఏం డీటెయిల్స్ అడగలేదు, జస్ట్ డన్ అని పెట్టారు అంతే. సో నేను నాకు అప్పుడే డౌట్ వచ్చేసింది, అదేంటి డన్ ఏంటి అని చెప్పి. ఇది నాకు ఫస్ట్ టైం కాదు యాక్చువల్లీ జరిగింది, బట్ అంతకుముందు ఏంటంటే ఇంత సీరియస్ లేదనమాట. అప్పుడు నా స్టార్టింగ్ మేకప్ స్టార్టింగ్లో నేను ఇంకా చాలా ప్యానిక్ అయిపోయిండే. సో ఇప్పుడు కొంచెం <laughs> అలవాటు అయిపోయింది కాబట్టి ఇలాంటి పిచ్చ లైట్ తీసుకుంటున్నాను ఈ మధ్య. బట్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్లీ ఇలాంటివి మీరు చూడండి, లైక్ ఎలా ఫేస్ చేయాలి ఏమి అని చెప్పి. So advance advance booking amount ఎంత అని అడిగారు. నేను ఫైవ్ థౌజండ్ పక్కా పే చేయమని చెప్తాను, ఆ తర్వాత వాళ్ళ ఇష్టం అనమాట. ఇంకెంతైనా వాళ్ళ కన్వీనియంట్ బట్టి వాళ్ళు నార్మల్గా పే చేస్తారు.
సో నేను ఫైవ్ థౌజండ్ అని చెప్పినప్పుడు ఓకే పే నంబర్ సెండ్ అని చెప్పారనమాట. సో ఫోన్పే నంబర్ కానీ అది పేమెంట్ చేసే నెంబర్ పంపండి అంటే ఇదేంటి అంటే నాకు అప్పటికే ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ నాకు అర్థమైపోయింది, ఓకే ఇదేదో ఉంది అని చెప్పి. సో అయితే నేను నా నంబర్ అయితే పంపించాను. సో పంపిస్తే వాళ్ళు, నేను ఫైవ్ థౌజండ్ చెప్పాను కదా, ఫైవ్ థౌజండ్ చెప్తే వాళ్ళు యా మీకు స్క్రీన్ షాట్ పెడతాను చూడండి, సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వేసారనమాట నాకు GPay. So sixteen thousand five hundred నాకు జీపేలో వచ్చింది. వాళ్ళకి ఫాస్ట్ ఫాస్ట్గా నాకు మెసేజ్ చేశారు, hello sorry sorry by mistake extra payments please return అని చెప్పి ఒక ఈ ఎమోజీ అయితే పెట్టారనమాట, దండం ఎమోజీ. సో నాకు నాకు ఫస్ట్ ఏంటంటే నేను ఏం ఆలోచిస్తానంటే నా ఫోన్పే కానీ ఏదైనా సరే నాకు డెబిట్ క్రెడిట్ ఇదే చూస్తాను. నాకు ఫోన్పే నుండి మెసేజ్ వచ్చినా నేను పట్టించుకోను, జీపే నుండి మెసేజ్ వచ్చినా నేను పట్టించుకోను. నాకు బ్యాంక్ నుండి your amount credited debited ఇవే చూస్తానన్నమాట. సో ఎందుకంటే డెఫినెట్లీ ఆ క్రెడిట్కి మనకు వచ్చే వావ్ అలా, డెబిట్కి అయ్యో అలా, అలాంటివి నాకు బాగా తగులుతాయి అన్నమాట. సో అవి నేను బాగా నమ్ముతాను కాబట్టి ఫస్ట్ నేను అదేంటి నాకు క్రెడిట్ రాలేదు ఏం రాలేదు, సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పి మెసేజ్ అయితే ఈమె స్క్రీన్ షాట్ పెట్టింది. నాకు కూడా జీపేలో మెసేజ్ అయితే వచ్చింది sixteen thousand five hundred paid అని చెప్పి కింద. సో సరే అని చెప్పి నేను అస్సలు కంగారు పడలేదు. ఫస్ట్ నాకు అస్సలు టెన్షన్ లేదు, అయ్యో వేసేసారు అని చెప్పి ఏం లేదు, ఇదేదో స్కామ్ అని చెప్పి నేను అసలు భయపడాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ఇది మన చేతిలో ఉన్నది. సో మనం భయపడాల్సిన అవసరం లేదు కాబట్టి నేను జీపేకి వెళ్ళి చెక్ చేశాను. జీపే లైక్ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి చెక్ చేశాను అనమాట. నాకు ఒక్క వన్ రూపీ కూడా యాడ్ అవ్వలేదు. సో పిచ్చ లైట్ తీసుకొని నేను ఇంకా సైలెంట్గా ఉన్నా, సరే ఏం చేస్తారు ఏం చేస్తారు అని చెప్పి. లైక్ టెన్ ఫార్టీకి ఆమె నాకు ప్లీజ్ రిటర్న్ అని చెప్పి ఫాస్ట్గా టెన్ ఫార్టీకి పేమెంట్ చేసేసింది. చూడండి మీరు, యా టెన్ ఫార్టీకి పేమెంట్ చేసింది. టెన్ ఫార్టీకే hello sorry by mistake extra payments please return అని చెప్పి కూడా టెన్ ఫార్టీకి అన్ని మెసేజ్లు పెట్టేసింది నాకు. నేను టెన్ ఫార్టీ త్రీ వరకు వెయిట్ చేశాను, ఓకే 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 అని చెప్పి నాకు అర్థమైపోయింది కదా. సో అప్పుడు వచ్చేసి ఇంకా నాకు చిరాకు వచ్చేసి, so this is not the first time for me. So already ఇంతకుముందు జరిగింది కాబట్టి నాకు, సో నాకు అంత ఫరక్ పడలేదు బేసిక్గా. సో లైట్ తీసుకొని నేను ఏం మెసేజ్ పెట్టాను అన్నది ఇక్కడ పెడతాను చూడండి. కొన్ని కొంచెం కోపంగా కూడా పెట్టాను, సో ప్లీజ్ don't mind, అంత హార్ష్గా నేను ఉండను నార్మల్గా. నేను ట్వంటీ ఎయిత్ నాకు ఒక పెద్ద ఈవెంట్ ఉండే, అది చూసుకొని నేను ఇంటికి వచ్చాను. నాకు ఫుల్ ఇంకా ఓకే ఈవెంట్స్ అన్నీ అయిపోయాయి, కొంచెం ఫ్రీగా తీసుకుందాం టైం అన్నప్పుడు ఇలా అలాంటి ఏదో కొంచెం చిరాకు ఉన్నప్పుడు వచ్చిందనమాట నాకు ఈ మెసేజ్, ఈ పంచాయతీలు అన్నీ. సో అప్పుడు కొంచెం గట్టిగా చిరాకు వచ్చేసి నేను అలా రియాక్ట్ అయ్యాను. బేసిక్గా నేను రియాక్ట్ అయింది చాలా చిన్నది, ఇంకా కొంతమంది అయితే ఇంకొంచెం గట్టిగానే రియాక్ట్ అవుతారు. సో నేను ఇలా చెప్ పెట్టాను అనమాట, నాకు ఈ స్కామ్ గురించి తెలుసు, సంథింగ్ ఇట్లా పెట్టాను, ఇంకేం పెట్టాను అన్నది మీరు చూడండి. సో కొంచెం వాళ్ళకి కూడా కాలేలాగానే పెట్టాను అనమాట. సో ఇలా రిప్లై ఇచ్చేటప్పటికి ఇంకా వెంటనే నన్ను బ్లాక్ చేసేసారు. సో నాకు అర్థమైపోయింది. సో నన్ను లాస్ట్లో I know అదే get ready for police station అంటే కొంచెం బెదిరించినట్టు అనమాట. సో అలా కూడా పెట్టాను. సో మీరు ఇక్కడ కమెంట్ చూస్తే మీకు తెలిసిపోద్ది. సో అదనమాట రీసెంట్గా జరిగిన స్కామ్. సో ఇలాంటి స్కామ్స్ అసలు కొన్ని కాదు, ప్రతి ఒక్కరికి అవుతూ ఉంటాయి. లైక్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, లేదంటే ఇలా ఆన్లైన్ బిజినెస్ వాళ్ళకి కానీ, మేకప్ ఆర్టిస్ట్లకు కానీ, లేదంటే ఉంటాయి కదా ఇట్లా అడ్వాన్స్ తీసుకునేవి ఇవన్నీ. సో ఇది నా ఫస్ట్ టైం కాదనమాట. ఆల్రెడీ నేను మేకప్ స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్లో ఇలాంటిది అయ్యుండే. అప్పుడు నేను నిజంగానే ప్యానిక్ అయ్యాను. లైక్ ఏంటి నాకు ఇక్కడ వాళ్ళు అప్పుడు ట్వెల్వ్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ వేసారు, నాకు ఒక్క రూపాయి రాలేదు, నేను వాళ్ళకి ఇప్పుడు రిటర్న్ చే సరే తొందర తొందర రిటర్న్ చేద్దాం అన్ని వెళ్తుండి అప్పుడు నాకు గుర్తొచ్చింది నాకు క్రెడిట్ రావాలి కదా. నేను నాకు ఇదంతా నేను మేబీ చాలామంది వీడియోస్లలో చూసి లేదంటే యూట్యూబ్లో ఇన్స్టాలో చూసి తెలుసుకుంటారేమో ఇట్లాంటి స్కాములు, కానీ నాకు అసలు ఈ స్కామ్ గురించి అస్సలు ఐడియానే లేదు. నేను నార్మల్గా నాకు నేను ఆలోచించి ఓకే ఇక్కడ నాకు క్రెడిట్ రాలేదు కదా, సో పడలేదు కదా అమౌంట్ అని చెప్పి అలానే నేను తెలుసుకున్నాను. కానీ నేను ఎక్కడా చూసి వీడియోస్ నాకు తెలియదు దీని గురించి. సో ఇది మీకు హెల్ప్ అవుతుంది అని హండ్రెడ్ పర్సెంట్ నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఉంటారు చిన్న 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 బిజినెస్లు చేసుకునే వాళ్ళు కానీ, లేదంటే మేకప్ ఆర్టిస్టులు కానీ, లేదంటే ఆన్లైన్ బిజినెస్ కానీ, ఈ బట్టలు అవన్నీ సేల్ చేస్తూ ఉంటారు కదా, డ్రెస్సెస్ శారీస్, ఇవన్నీ మనకి ఇంపార్టెంటే అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో ఇలాంటి వాటిలో ఎక్కడైనా వేస్ట్ చేసుకుంటారేమో అని చెప్పి సో నా లైఫ్లో జరిగిన ఒక ఇలాంటి స్కామ్ని నేనైతే మీకు చెప్పాలి అని అనుకున్నాను. సో దీనికి ముందు చేసే వీడియోలు చాలా ఉన్నాయన్నమాట, లాంగ్ వీడియోస్. మీకు నేను మేకప్ వీడియో చేస్తాను అన్నాను, లైక్ నా మేకప్ జర్నీ గురించి, మేకప్ కోర్స్ గురించి. సో ఆ వీడియో ఉంది. ఇలా చాలా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి పెండింగ్లో. So outfit from scratch videos రాబోతున్నాయి నెక్స్ట్. సో అవన్నీ నేను చేయాల్సి ఉండే, బట్ నో, ఇది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మీకు దీని గురించి తెలియాలి. సో ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ వీడియోస్ ఏదైనా పెడదాము, ఫస్ట్ ఇది పెట్టేద్దాము అని చెప్పి సో నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను.
సో మీరు ఏం చేస్తారు అంటే ఇలాంటివి ఏవైనా వచ్చినప్పుడు మీరు అస్సలు టెన్షన్ పడకండి. మీరు ఇలాంటివే కాదు, మీరు బేసిక్గా బిజినెస్ చేస్తున్నారు అంటే సో ఎవరైనా మీకు ఒక పది రూపాయలు వేసారు అంటే అది మీరు చెక్ చేసుకోండి, మరీ మరీ వెళ్ళి అకౌంట్కి చెక్ చేసుకోండి. ఎందుకు ఎందుకంటే వేసిన వాళ్ళు ఓకే మనము కరెక్ట్గా ఉంటాము అని మనకు తెలుసు, వాళ్ళు ఎట్లున్నారో వాళ్ళకి తెలియదు కదా. అంటే సారీ, ఎక్కువ మంచి మాటలు చెప్తే కూడా ఇలా నోరు తడబడిపోతుంది అనమాట నాకు. సో యా, వాళ్ళు ఒకవేళ పది రూపాయలు మనకి వేసారు అంటే మన దగ్గర నుండి ఎక్కడికి పోదు అది. బట్ వాళ్ళు వేసారా లేదా అన్న ఇదిలో మనం అస్సలు ఉండకూడదు. వాళ్ళు వేసారు, ఒకవేళ రిటర్న్ చేయాల్సి వస్తే మనం హ్యాపీగా రిటర్న్ చేయొచ్చు, కానీ మనకు అసలు డబ్బులే పడలేదు అంటే మనమే లాస్ అయిపోతాము. సో ఎవరైనా డబ్బులు ఇలాంటివి ఏవైనా ఉంటే చూసుకోండి మరీ మరీ. సో అస్సలు టెన్షన్ అవ్వకండి. వాళ్ళు ఏం చేస్తారంటే మనకి ఆ స్క్రీన్ షాట్ పెట్టేసి వెంటనే బై మిస్టేక్ పడిపోయింది, సారీ సారీ పంపించండి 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 అని మరీ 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 ఫాస్ట్గా మెసేజెస్ చేసేస్తారనమాట. అప్పుడు ఏం చేస్తామంటే ఆటోమేటిక్గా మనం కంగారు పడతాం కదా, అయ్యో ఇంత డబ్బులు పడిపోయింది ఏంటి, వీళ్ళు డబ్బులు వేసేసారు ఏంటి, వాళ్ళకి రిటర్న్ చేసేద్దాం ఫస్ట్, వాళ్ళు ఏమన్నా అనుకుంటారు అలా అనుకుని మనం డబ్బులు రిటర్న్ చేసేస్తాము, మనం బొగ్గు అయిపోతాం లాస్ట్కి. సో అందుకని చెప్పి సో తెలుసుకోండి ఇలాంటివి. యా, ఇదే చెప్పాలనుకున్నాను. సో ఈ వీడియో నాకు తెలిసి హెల్ప్ అవుతుంది అందరికీ కాకపోయినా ఒక ఇద్దరు ముగ్గురికి హెల్ప్ అయినా, లైక్ ఒక్కరికి హెల్ప్ అయినా కూడా నేను హ్యాపీనే. డబ్బులు అనేది ఊరికే రావు, మన గుండంకులు చెప్పినట్టు. సో డబ్బులు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. వీటి గురించి చాలా వరకు తెలుసుకుంటే మనకి ఏం పోయేదేం లేదు. సో అదనమాట ఈ వీడియో మొత్తం ఈ పంచాయతీ గురించి. సో నేను ఇట్లాంటి వీడియోస్ చేస్తానని అసలు ఎప్పుడూ అనుకోలేదు. నేను చాలా ఫన్ కామెడీ ఇలానే ఉంటాను, బట్ ఇలాంటి వీడియోస్ చేయాలంటే నాకు అసలు ఐడియా కూడా లేదు, ఎలా చెప్పాలి ఏంటి అని చెప్పి. నేను నాకు మనసుకు అనిపించింది, నేను ఏం ఫీల్ అయ్యాను, ఎలా నాకు జరిగింది, నేను ఎలా రియాక్ట్ అయ్యాను అన్నది నా నేనేదో నా ఫ్రెండ్తో చెప్పినట్టు చెప్పేశాను అనమాట మీతో. సో ఇదనమాట. సో యా, అదే చెప్పాలనుకున్నాను. సో మీరు కూడా ఇలాంటివి ఎప్పుడైనా మీ లైఫ్లో ఫేస్ చేశారా? సో చేసుంటే అది ఏంటి సిచ్యువేషన్ స్టోరీ అని చెప్పి నాకు కమెంట్ చేయండి. సో ఇదన్నమాట వీడియో. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే డెఫినెట్లీ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ అస్సలు అస్సలు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి, సో that నేను ఏదైనా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, సో that మీరు మంచిగా చూడొచ్చు. సో గివ్ అవే గురించి అడుగుతున్నారు, సో దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో సపరేట్గా చేస్తాను ఒక ఫుల్ వీడియో. సో ఆల్మోస్ట్ అయిపోయింది కదా, గివ్ అవే టైం కూడా వచ్చేసింది. జస్ట్ ఒక six hundred subscribers five five hundred subscribers అనుకుంటా పెండింగ్ ఉన్నారు. సో వాళ్ళు కూడా వచ్చేస్తే నేను మంచిగా గివ్ అవే మీకు చెప్పినట్టే నేను మంచిగా ప్లాన్ చేసి ఇస్తాను. సో అంతే ఇంకా ఈ video. See you in the next video. Bye.